నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గ జమ్మికుంట మండల కేంద్రంలోని మున్సిపల్ పరిధిలోని ధర్మారంకు చెందిన మాజీ సర్పంచ్ పాత సత్యం కుటుంబ సభ్యులు మాట్లాడుతూ దళిత కులస్తులైన వీరికి నాటి ప్రభుత్వం వీరి తండ్రి అయిన పాతరాజయ్య పేర తన జీవిత కాలంలో నాటి ప్రభుత్వ నిబంధనలను అనుసరించి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ధర్మారం కొత్తపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ భూమి సర్వే నంబర్ నాలుగు వందల అరవై ఏడు బై ఒకటిలో ముప్పై మూడు ఇంటూ నలభై చదరపు గజాల స్థలాన్ని ప్లాట్ నంబర్ ఒకటిగా నిర్ధారిస్తూ రెవెన్యూ పరంగా పట్టా, లొకేషన్ మరియు ఇంటి నిర్మాణం కోసం గ్రామ పంచాయతీ అనుమతి మంజూరు చేయటం జరిగింది.
ముందుగా నేను షేక్ సాబిర్ అలీ, సామాజిక కార్యకర్తగా గతం లోపల జమ్మికుంట మున్సిపల్ వ్యాప్తంగా ప్రభుత్వ భూములు, ప్రభుత్వము అర్హులకు కేటాయించబడినటువంటి భూములు కబ్జాకు గురైతున్నటువంటి విషయమై ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో భాగంగా విచారణ కొనసాగుతున్నటువంటి దశ లోపల ఈరోజు ధర్మారం గ్రామానికి చెందిన పాత రాజయ్య అనేటువంటి వ్యక్తికి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది లోపల సర్వే నంబర్ నాలుగు వందల అరవై ఏడు సంబంధించి ముప్పై మూడు ఇంటూ నలభై గజాల ప్లాటును నాటి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఇందుకోసం నాటి గ్రామ పంచాయతీ పరిధి కొత్తపల్లి నుండి ఇంటి అనుమతులు కూడా పొందడం జరిగింది. ఆ క్రమం లోపల అందులో నిర్మాణాన్ని ఏర్పరచుకొని సదరు కుటుంబీకులు దాన్ని వినియోగిస్తున్నటువంటి క్రమం లోపల దాన్ని ఆనాడు ఉన్నటువంటి నక్సలిజానికి సంబంధించినటువంటి వ్యక్తులు దాన్ని కూలదోయడం జరిగింది. ఆ కబ్జాకు యత్నించేటువంటి వ్యక్తుల ప్రోత్సాహంతో ఈరోజు మరలా అదే ప్లాటుకు సంబంధించి పక్కనే ఉన్నటువంటి భూ యజమాని ఈ ప్లాటును కబ్జా చేసే ఉద్దేశంతో అక్కడ వీళ్ళు తాత్కాలికంగా ఏర్పరచుకున్నటువంటి కట్టడాన్ని, నివాసాన్ని కూడా కూల్చివేసి తన ఆధీనంలోకి తీసుకున్నటువంటి విషయమై పూర్తి ఆధారాలతోని ఇటు రెవెన్యూ అధికారులను, అటు మున్సిపల్ అధికారులను, ఇటు పోలీస్ వారిని కూడా బాధిత కుటుంబ సభ్యులు కలిసి వాళ్ళు వేడుకున్న తర్వాత వాళ్లకు ఇక్కడ సహకారం అందని పక్షం లోపల వారు వెనువెంటనే గౌరవ కరీంనగర్ ఎస్పీ గారికి మరియు గౌరవ కరీంనగర్ కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేసి తద్వారా ఆ ఫిర్యాదుకు సంబంధించినటువంటి విచారణ స్థానిక పోలీస్ స్టేషన్లో సరైన దిశ లోపల జరగని క్రమం లోపల ఆ సంబంధిత కబ్జాదారుడు వీళ్ల పైన పరోక్షంగా బెదిరింపులకు, పరోక్షంగా భయభ్రాంతులకు పాల్పడుతూ వాళ్ళని ప్లాట్ లోపలికి రానియకుండా అడ్డుకుంటున్నటువంటి క్రమాన్ని తేదీ ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ వారికి మరియు అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిషన్ వారికి కూడా ఫిర్యాదు రూపంలో పూర్తి ఆధారాలతోని వారికి ఫిర్యాదు చేసిన వెనువెంటనే వారు ఫిర్యాదును పరిశీలించి విచారణకు స్వీకరించడం జరిగింది. అందులో భాగంగా ఆ విచారణ ప్రక్రియలో భాగంగా జమ్మికుంట పోలీస్ వారికి కూడా తగు ఆదేశాలు అందిన క్రమం లోపల ఇప్పుడు పోలీస్ వాళ్ళు ఈ విచారణను కొనసాగిస్తా ఉన్నారు. ఈ విచారణ జరిపే ప్రక్రియ లోపల ఖచ్చితంగా బాధితులకు కలిగినటువంటి భయాన్ని అనుసరించి సరైన మాకు న్యాయం జరగకపోతది కావచ్చును అనే అటువంటి బాధలో ఉన్నటువంటి కుటుంబానికి భరోసాగా ఈ రోజు మీ మీడియా ద్వారా మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, పోలీస్ వారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సంబంధిత బాధిత కుటుంబానికి వెను వెంటనే క్షేత్రస్థాయి లోపల విచారణ జరిపి సదరు భూ కబ్జాదారుడు ఎవరైతే వీరు పేర్కొంటున్నటువంటి వ్యక్తి ఉన్నాడో ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటూ వీరికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చే దిశగా తగు చర్యలు చేపట్టాలని చెప్పి గౌరవప్రదమైన మీడియా ద్వారా మేము కోరుతా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి చోటమోట రాజకీయ నాయకులను కానివ్వండి, వారి అనుచరులుగా కొనసాగుతున్నటువంటి వ్యక్తులకు కానివ్వండి, మేము ఖచ్చితంగా ఒక హెచ్చరికగా చెప్తా ఉన్నాం. దయచేసి పేదల పట్ల నిరంకుశకంగా మీరు వ్యవహరించకండి. పేదలకు సంబంధించినటువంటి వారి ఆస్తులు కానివ్వండి, వారికి సంబంధించినటువంటి భూ కబ్జాల నుండి దయచేసి మీరు పక్కకు వైదొలగండి. లేని పక్షం లోపల ఈ ఆందోళన ఉధృతమైతాయి. ఇందులోపల ఉన్నటువంటి ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరిస్తుందని చెప్పి భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఉన్నత అధికారులు కూడా చాలా క్రమశిక్షణతో విధులకు లోబడి వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా మారండి, ప్రజలను బ్రతకనివ్వండి, ప్రజల ఆస్తులు ప్రజలకే చెందేలా మీరు జోక్యం కలిగించుకోకండి. లేనట్లయితే చట్ట ప్రకారము మీరు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా కానీ ప్రజా ఆగ్రహానికి గురితో పాటు చట్ట ప్రకారం బాధ్యులైతారని చెప్పి మీడియా ముఖంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
పత్రికా మిత్రులకు నమస్కారం. నేను పాత సత్యం, మాజీ సర్పంచ్ ధర్మారం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మా నాన్నగారికి నాలుగు వందల అరవై ఏడు సర్వే నంబర్లో ప్లాటు ప్రభుత్వ భూమిలో ముప్పై మూడు ఇంటూ నలభై సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. అదే గ్రామ పంచాయతీ చెందినటువంటి అనుమతి పత్రాలు కూడా తీసుకున్నాం. రెండు వేల నాలుగులో మాజీ నక్సలైట్ బయ్య సమ్మిరెడ్డి ఆయన అనుచరులతోటి తీసుకొచ్చి గందే మురళీధర్, గందే జగదీశ్వరయ్య వీరు నాపై ఉసిగొల్పి భయభ్రాంతులకు గురి చేసి ఆ ఇల్లు గులగొట్టేయడం జరిగింది రెండు వేల నాలుగులో. తదుపరి స్థానిక పోలీసులను ఆశ్రయించడం, వారు పట్టించుకోకుంటే ఎస్పీ గారి దగ్గర పోయినాం. ఎస్పీ గారు కూడా ఆయన ఆదేశానుసారం ఇల్లు కట్టుకోవడం, ఆదేశానుసారం ఇల్లు కట్టుకోమనడంతో మేము ఇల్లు కూడా నిర్ణయించుకున్నాం, ఇల్లు కూడా నిర్మించుకున్నాం. అలా మా నిత్య కట్టుకోవడం జరిగింది. తర్వాత తర్వాత రెండు ఇరవై రెండు తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడున గందె మధు అనే వ్యక్తి మా ఇంటిని కూల్చేయడం జరిగింది. స్థానిక పోలీస్ స్టేషన్ మరియు రెవెన్యూ తహసీల్దార్ గారికి, కమిషనర్ గారికి రెఫరెండం చేసినాం. వారు ఏం పట్టించుకోకుంటే సిపి గారిని కూడా కలిసిన సిపి గారు కూడా మీ స్థానిక పోలీసులకు తెలియ చెప్పడం జరిగింది. వారు కూడా ఏం పట్టించుకోలేదు. నెక్స్ట్ మేము హెచ్ఆర్సి ఎస్సీ ఎస్టీ కమిషన్ను ఆశ్రయించి వారి మేము అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత గందె మధు మా ఇల్లు కూలగొట్టిన దాని విషయంలో ఆయనపై తగు చర్య తీసుకొని కఠినంగా ఎఫ్ఐఆర్ బుక్ చేసి మాకు తగు న్యాయం చేకూర్చాలని పత్రికా పాత్రికేయ మిత్రులందరికీ తెలియజేస్తున్నాను.